అందరికీ నమస్కారం. లతా స్పెషల్లో ఈరోజు మన వీడియో చాలా సింపుల్గా చేసుకునే Jeera rice అన్నమాట. ఈ రైస్ను మనం కనీసం వారానికి ఒక్క నైట్ అన్నా డిన్నర్లోకి తీసుకుంటే చాలా హాయిగా అనిపిస్తుంది. మరి మీరు కూడా ట్రై చేస్తారా? మీరు కరివేపాకు వేసుకోండి, నేను మర్చిపోయాను. చాలా రుచిగా కమ్మగా ఉండే ఈ Jeera rice మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి చేసి పెడతారని అనుకుంటున్నాను. Thank you for watching.